హలో అందరికీ, welcome to our channel. బాదుషాని స్వీట్ షాపులాగా ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియోని సబ్స్క్రైబ్ చేసి చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి.
ముందుగా ఈ కప్పు మైదా పిండి అయితే తీసుకోవాలి. స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను ఎక్కడ ఏమి వేస్తున్నానో తెలియాలి కదా. అలాగే కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోవాలి. తర్వాత వంట సోడా, తినే సోడా ఉంటుంది కదా, అది రెండు చిటికెళ్ళు వేసుకొని మంచిగా మొత్తం కలుపుకోవాలి. ఇలా నీట్గా కలుపుకోవాలి, మొత్తం కలిసిపోయేటట్టు. ఇలా కలిపిన తర్వాత తర్వాత నెయ్యి వేసుకోవాలి.
చేసిన.
నెయ్యి ఎక్కువనే పడుతుంది. స్వీట్ షాప్లో అయితే డాల్డా వేస్తారు, కానీ డాల్డా వేయద్దు, నెయ్యి మాత్రమే వేసుకోవాలి. నెయ్యి వేస్తేనే మంచిగా వస్తుంది. ఇలా నెయ్యి వేసిన తర్వాత ఇలా మొత్తం కలిసిపోయే నెయ్యి పిండిలో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా రెండు చేతులతోటి కలుపుకోవాలి. అలాగైతేనే నెయ్యి పిండిలో కలిసిపోతుంది. ఇదైతే తప్పనిసరిగా పాటించాలి. ఇలా మొత్తం మంచి ఇలా రెండు చేతులలో ఇలా పిండి వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలైనా కలుపుకోవాలి. కలుపుకుంటేనే బాదుషా అనేది చక్కగా వస్తుంది. ఇలా ఇలా పట్టుకుంటే పిండి ముద్దలాగా ఇలా రావాలి. తర్వాత కమ్మటి పెరుగు వేసుకోవాలి. పెరుగు వే మొత్తం పెరుగుతోనే కలపాలి. కొంచెం పెరుగు ఎక్కువనే ఉండాలి, పుల్లగా మాత్రం ఉండొద్దు. ఇలా పెరుగు వేసుకొని ఇలా చూసుకుంటా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటా, ఒకటేసారి వేసుకోవద్దు, ఎందుకంటే పిండి పలచగా అయిపోతుంది. ఇలా పెరుగు వేసుకుంటూనే కలపాలి. వాటర్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాటర్ వేసుకోకూడదు. వాటర్ వేస్తే బాదుషాలు అనేవి గట్టిగా వస్తాయి. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి పిండి మాత్రం. ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. సాఫ్ట్గా కలుపుకోవాలి పిండిని.
ఇలా మంచిగా సాఫ్ట్గా ఐదారు నిమిషాలు కలుపుకొని ఒక్క పది నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. మనము అంతలోపు బాదుషా కోసం చక్కెర పాకం అయితే పట్టుకుందాము. చక్కెర పాకం కోసం అయితే స్టవ్ ఆన్ చేసి ఒక బగోన్ పెట్టుకొని మనము ఎంత పిండి తీసుకున్నామో ఆ పిండికి ఇదంతోటి ఇంత కొంచెం తక్కువ చక్కెర తీసుకొని వేసుకోవాలి. తర్వాత చక్కెర మునిగే వరకు వాటర్ అయితే పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇలా కలుపుకోండి. ఇది కొంచెం తీగ పాకం వచ్చే వరకు దీన్ని కలుపుతూ ఉండాలి. ఇది పాకం వచ్చేలోపు మనమైతే ఆయిల్ అయితే వేడి చేసుకుందాం. ఆయిల్ మాత్రం ఎక్కువ వేడి కానివ్వద్దు, సిమ్లో పెట్టుకోవాలి. బాదుషాలకైతే పిండి అయితే నానింది చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా సాఫ్ట్గా ఉండాలి, ఇంత మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఒక్కొక్క బాదుషాను ఇలా రౌండ్గా తీసుకొని, మీకు చిన్న సైజు కావాలంటే చిన్నగా తీసుకోండి, పెద్దగా కావాలంటే పెద్దగా తీసుకోండి. ఇలా అరచేతిలో వేసి ఇలా చేసుకుంటూ బాదుషాను అయితే ప్రిపేర్ చేయండి. ఇలా మధ్యలో ఇలా హోల్ పెట్టి అన్నీ ఒక్కొక్క బాదుషాలు ఈ విధంగా చేసుకోవాలి. ఇలా అన్నీ ఒక్కొక్కటి మీ ఇష్టమున్న సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాత అందులో వేసి వేయించుకోవాలి. ఇలా నూనె కొంచెమే కాగాలి, ఎక్కువ కాగొద్దు. ఎక్కువ కాగితే మాత్రం గ్యాస్ ఆఫ్ చేసుకొని ఆఫ్ చేసి బాదుషాలని వేయండి. ఎక్కువ కాలితే ఏంటంటే పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల పిండి పిండి ఉంటుంది. ఇలా ఒక్కొక్క బాదుషా నెమ్మదిగా వేసుకోండి. వాటంతలా అవే పైకి తేలాలి, మనం వాటిని కదపొద్దు. ఇలా ఒక్కొక్కటి ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే దానికి ప్లేస్ ఉండాలి కదా. ఒకటేసారి ఎక్కువ వేస్తే సరిగ్గా గోలవు, పచ్చిగా అలానే ఉంటాయి. అందుకే కొన్ని మాత్రమే వేయాలి. ఇలా బాదుషాలు చూడండి వాటంతలా అవే పైకి తేలుతున్నాయి కదా, తేలే అంతవరకు మన మనమైతే కదపొద్దు. ఇలా పైకి తేలిన తర్వాత బాదుషాలని రివర్స్ చేసుకోవాలి. ఇలా రెండు సైడ్లు తిప్పుకుంటూ కాల్చుకోవాలి.
మనము అంతవరకు పాకం ఎంతవరకు వచ్చిందో చూద్దాము. అది వేగే అంతలోపు మనం పాకం దగ్గరికి అయితే చూద్దాము. చూడండి, పాకం అయితే రెడీ అవుతుంది. తీగ పాకమే రావాలి, మరీ ముదురు రావద్దు. ఇలా పట్టుకుంటే ఇలా తీగ రావాలి అంతే. ఇంకొంచెం ఇంకొద్దిసేపు అయితే వస్తుంది. చూడండి, ఈ స్టేజ్లో పాకం వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ ముదురుగా రావద్దు, తీగ పాకం వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కకైతే పెట్టుకోండి. బాదుషాలు రెడీ అయిన తర్వాత ఇందులో వేడి వేడిగానే వేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లో అయిన తర్వాత తీసివేయాలి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది బాదుషాలు అయితే. ఇది వేడి మీదనే పాకంలో అయితే వేసుకోవాలి. మళ్ళీ ఇలానే సిమ్లో నూనె మాత్రం వేడైతే స్టవ్ ఆఫ్ చేసి వేసుకోండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగే ఇలా ఒక్కొక్కటి మళ్ళీ వేసుకొని వేయించుకోండి. ఇలా బాదుషాలను వేసి కొద్దిసేపు కొంచెం ఒక్క నిమిషం ఇలా ఉంచుకొని తీసి ప్లేట్లో వేసుకోవాలి. అటు ఇటు టర్న్ చేసుకోవాలి, ఎందుకంటే పాకం రెండు వైపులా పట్టాలి కాబట్టి ఇలా ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక్కొక్కటి తీసి ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఎక్కువసేపు ఉంచకూడదు, బాదుషాలు అనేవి మెత్తగా అయిపోతాయి. ఇలా సింపుల్గా ఇంట్లోనే స్వీట్ స్టైల్ స్టైల్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చినాయో బాదుషాలు. ఇవైతే వారం రోజుల వరకు అయితే నిల్వ ఉంటాయి. ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. చూడండి ఎంత జ్యూసీగా ఉంటాయో, చాలా వేడిగా ఉన్నాయి. ఇంతే అండి, సింపుల్గా చేసుకోవచ్చు. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త వంటకంతో మీ ముందుకు వస్తా.